శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. రోగానశేషాన్ అపహాంసి తుష్టా రుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితాం హ్యాశ్రయతాం ప్రయాంతి. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. శ్రీమాత్రే నమః. నేను ఇందాక చెప్పిన శ్లోకాలు బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వీడియోని పాజ్ చేసి వెనుక చేసుకునైనా సరే రాసుకోండి. లేదంటే కింద లింకులో సప్తశ్లోకి దుర్గా అనేటువంటి స్తోత్రమును నేను మీకు లింకులో పెడతాను, అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీ అందరికీ కూడా ఎవరైతే shashtagrahakutami, దీన్ని షడ్గ్రహ కూటమి అంటారు, మీ అందరికీ అనుకూలంగా ఉండాలని shashtagrahakutami అని అంటున్నాను. షడ్గ్రహ కూటమి అప్పుడు మనం ఒక అద్భుతమైన యాగం చేశాం, అరిష్ట నివారణ తంత్ర యాగం చేశాం. ఈ యాగానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు మరియు నా తరఫున ధన్యవాదాలు కూడా. ఎందుకోసమంటే మీరు ఏదైతే సనాతన ధర్మ సంరక్షణ కోసము బాధ్యతాయుతంగా నేను ఏదైతే యాగం చేశానో దానికి మీరు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కటి కూడా అమ్మవారి యొక్క సేవకి, ఆలయ అభివృద్ధికి, భవిష్యత్తులో మేము చేసేటువంటి అద్భుతమైన కార్యక్రమాలకి మీరు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా సద్వినియోగం అవుతుంది. నేను ఆల్రెడీ నేను ప్రామిస్ చేసినట్టుగా నా వ్యక్తిగత జీవితానికైతే మీరు ఇచ్చినటువంటివి ఏవి కూడా నా వ్యక్తిగత జీవితానికైతే నేను యూటిలైజ్ చేయను. ఆల్రెడీ ఏదైతే కనుక అమ్మవారికి అద్భుతమైన ఆలయ నిర్ణయం నిర్మాణమైంది మనం చూస్తున్నాము. మీకు స్క్రీన్ మీద చూడండి, మనకి రెండు వేల పంతొమ్మిదిలో అమ్మవారి గుడి ఎలా ఉండే, రెండు వేల ఇరవై రెండులో ఎలా ఉండే, ఇరవై మూడులో ఎలా ఉండే, సో ఎవ్రీ ఇయర్కి సంబంధించిన చూడండి, పాత విజువల్స్ అన్నీ చూడండి. సో అప్పుడు గుడి ఇంతే ఉండేది, ఇప్పుడు ఇంత పెద్దగా అయింది. అంటే దాదాపు మూడు కోట్ల వరకు ఖర్చు అయింది. ఆ ఖర్చంతా కూడా మీరందరూ యా యజ్ఞ యాగాదులు చేసుకోవడం వల్లనే ఆ వచ్చిన ధనముతోటే మేము అమ్మవారి దేవస్థానం కట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా అమ్మవారి ఆలయం ఇంకా అభివృద్ధి చేయడమే జరుగుతుంది.
ఇప్పుడు మీ అందరికీ ఏంటంటే, ఎవరైతే షడ్గ్రహ కూటమి రోజు యాగానికి వచ్చారో వాళ్ళకి నేను ఏమేమి ఇచ్చానో వాటిని ఏమేమి చెయ్యాలని చెప్తాను. ఇప్పుడు యాగానికి వచ్చినప్పుడు అందరికీ yantram yantram ఇచ్చాను, అరిష్ట నివారణ yantram ఇచ్చాను. ఆ యంత్రము మీరు లామినే లామినేషన్ చేసి పెట్టుకోవాలి. అది గ్లాస్ లామినేషన్ చేసి పెట్టుకొని మీరు మీ పూజా గదిలో కానీ పెట్టుకోండి, లేకపోతే కనుక మీరు మీ యొక్క ముఖ్య ద్వారం, ప్రధాన ద్వారం పైన అయినా సరే పెట్టండి. అంటే మెయిన్ డోర్కి పైన పెట్టాలి. సో మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఆ మెయిన్ డోర్ దగ్గర యంత్రానికి దండం పెట్టుకుంటూ అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకొని ముందుకు వెళ్ళాలి. శ్రీమాత్రే నమః అని నామస్మరణ చేసుకొని ఇంటి నుంచి బయటకు బయలుదేరితే మీకు ఎలాంటి విపత్తులు రావు, ఎలాంటి విఘ్నాలు కూడా రావు. ఇది ఒక పద్ధతి. లేదు అసలు మా ఇంట్లో వేరే ఏ యంత్రాలు లేవు. వాస్తవంగా అందరికీ రెండు యంత్రాలు ఉంటాయి. ఒకటి అరిష్ట నివారణ yantram, రెండవది కుబేర సంపుటి yantram. అరిష్ట నివారణ yantram ఏమిటంటే కనుక మనకి మెయిన్ డోర్ మీద పెట్టుకోవడానికి మీకు చిన్న yantram ఇచ్చాను. ఇది మెయిన్ డోర్ మీద పెట్టుకోవాలి, అంటే ఇంటి లోపల పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇంటి నుంచి బయటికి వెళ్తున్నాను, మెయిన్ డోర్ దాటితే ఇంకా నేను బయటికి వెళ్ళిపోయినట్టే. సో ఆ మెయిన్ డోర్కి పైన ఈ yantram పెట్టుకోవాలి. సో మీరు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దండం పెట్టుకుంటూ ఉండాలి. తర్వాత ఈ యంత్రంకి, ఈ అరిష్ట నివారణ yantram వరకే చెప్తున్నాను. మళ్ళీ ఈ యొక్క కుబేర సంపుటి యంత్రానికి వేరే ఉంటుంది. ఈ యంత్రాన్ని మెయిన్ డోర్ మీద పెట్టుకున్నప్పుడు మాత్రం మీరు బయటకు వెళ్ళేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకొని వెళ్ళండి. మీ ఇంట్లో వేరే ఏ yantram లేదు, ఈ ఒక్క yantram మాత్రమే ఉంది. ఇది పూజా గదిలోనే పెట్టండి. ఇప్పటికైతే ఇప్పటికైతే పూజా గదిలోనే పెట్టండి. ఈ అరిష్ట నివారణ yantram పూజా గదిలో పెట్టుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు దీపారాధన చేయాలి. దీపము వెలుగు ఆ యంత్రంలో పడేటట్టుగా చూసుకోవాలి. దీపారాధన చేయాలి. చేసి మీకు రెండు స్తోత్రాలు మీరు చదవాల్సిందే ఉంటుంది. రోజు స్నానం చేసి చేయగానే ఆ yantram ముందు కూర్చోవాలి, లేదంటే తూర్పుకి అభిముఖం చేసుకోవచ్చు. ఇప్పుడు yantram ఎవరన్నా మెయిన్ డోర్ మీద పెట్టుకున్నారు, సో ఇంకా మెయిన్ డోర్ మీద అంటే మనం హాల్లో కూర్చోవాలి. సో హాల్లో కూర్చొనైనా సరే చేయాలి, లేదంటే తూర్పుకి అభిముఖం చేసేనే కూర్చోవాలి. కొంతమంది డోర్లు సౌత్ వైపు ఉంటాయి, కొంతమంది డోర్లు నార్త్ వైపు ఉంటాయి, వెస్ట్ వైపు ఉంటాయి. కాబట్టి అవి పట్టించుకోవద్దు. ఈస్ట్ వైపు, తూర్పు వైపు కూర్చోండి. కూర్చొని నేను చెప్పే ఈ రెండు స్తోత్రాలు చదవండి. ఒకటి సప్తశ్లోకి దుర్గా స్తోత్రము, రెండవది Argala Stotram. ఈ రెండు స్తోత్రాలు మీకు పీడిఎఫ్ రూపంలో మీకు ఈ వీడియోలో కింద లింక్ ఉంటుంది. ఆ లింక్ డౌన్లోడ్ చేసుకొని చదవండి. లేదంటే మీరు ఆన్లైన్లో కూడా సప్తశ్లోకి దుర్గా తెలుగు పీడిఎఫ్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు పీడిఎఫ్ దొరుకుతుంది, అవి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అట్లాగే Argala Stotram తెలుగు పీడిఎఫ్ అని కొట్టినా మీకు డౌన్లోడ్ అవుతుంది. సో మేము ఆల్రెడీ అవి ఫోటో చేసి గూగుల్ డ్రైవ్ లింక్ మీకు పెడతాము. స్కాన్ చేసిన కాపీసు తెలుగులో ఉంటాయి. సో తెలుగు వరకు మేము లింక్ పెడతాము. ఇంగ్లీష్లో ఎవరైనా చదివేది ఉంటే ఇంగ్లీష్లో మీరు గూగుల్లో సెర్చ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి.
దాంట్లో విశేషంగా ఏముంటుందంటే విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశోదేహి తిశోజహి. ఈ మంత్రమును పదకొండు సార్లు చదవాలి. ఇంకొక శ్లోకం ఉంటుంది, విదేహి ద్విషతాం నాశం విదేహి బలముచ్చకైహి రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి. ఈ మంత్రమును కూడా పదకొండు సార్లు చదవాలి. అంటే మీకు సంపద కలగాలి అంటేనేమో విద్యావంతం యశస్వంతం, మీ శత్రుబాధ మొత్తం విముక్తవ్వాలి, రుణబాధ పోవాలి, శత్రుబాధ పోవాలి. విదేహి ద్విషతాం నాశం విదేహి బలముచ్చకై ఈ మంత్రం చదువుకోవాలి. తర్వాత ఇంకొక బెనిఫిట్ చెప్తాను. ఈ yantram ఉంది మీ దగ్గర, ఇంట్లో విపరీతంగా ఊరికే జ్వరం వస్తూ ఉంది, ఎంత మళ్ళీ రోగం ఏ చూసుకున్నా డిటర్మినేషన్ కావట్లే, డాక్టర్లు అంటారు అంత బాగానే ఉందమ్మా రిపోర్ట్లు అని తెలవట్లేదు అంటారు. అప్పుడు ఏం చేయండి, ఈ యంత్రము లామినేషన్ ఓపెన్ చేయండి, ఈ yantram ఒక ప్లేట్లో పెట్టండి, లలితా సహస్రనామం చదువుతూ యంత్రానికి అభిషేకం చేయండి. అభిషేకం చేసి ఆ నీటిని తాగండి, మీకు రోగాలన్నీ కూడా పోతాయి. ఒకవేళ మీకు లలితా సహస్రనామం చదవడం రాదు, కనీసము ఆడియో పెట్టుకొనైనా సరే లలితా సహస్రనామం వినండి. నేను నా యూట్యూబ్ ఛానల్లోనే లలితా సహస్రనామం చెప్పి పెడతాను, అది మీరు చక్కగా వింటూ మీరు అభిషేకం చేయొచ్చు. అది కాకుండా ఒకవేళ మీకు లలితా సహస్రం చదవడం రాదు, చిన్నగా చదువుకోవాలంటే ఒక శ్లోకం ఉంటుంది, రోగాన్ అశేషాన్ అపహాంసి తుష్ట రోగానశేషాన్ అపహాంసి తుష్ట రుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితాం హ్యాశ్రయతాం ప్రయాంతి. ఈ శ్లోకాన్ని పదకొండు మార్లు చదివి ఆ యంత్రానికి అభిషేకం చేసి ఆ నీటిని తాగండి, మీకు మేలు జరుగుతుంది. ఈ విధంగా ఈ యంత్రమును సద్వినియోగం చేసుకోండి. ఏదైనా మీకు అరిష్టం జరిగిందన్నా, చేతబడి జరిగిందన్నా, నరదృష్టి జరిగిందన్నా ఈ యంత్రానికి అభిషేకం చేసి ఆ నీటిని తాగి ఆ నీటిని సంప్రోక్షణం చేసుకున్న అరిష్టాలన్నీ పోతాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వరకు yantram. రెండవది, మీకు rahuketu లాకెట్ ఇచ్చాను. సో మీకు నేను rahuketu లాకెట్ ఇచ్చాను. ఇది rahuketu లాకెట్, మీకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది. ఈ rahuketu లాకెట్లో గోమేధికము, వైడూర్యం రెండు ఉంటాయి. ఈ rahuketu లాకెట్ని ఏం చేయాలి అంటే వీటి మీదనే, ఈ రాహుకేతుల మీదనే అభిషేకం చేయాలి. ఏంది? దుమ్ దుర్గాయై నమః. ఎందుకోసమంటే ఈ రాహుకేతువులు ఇద్దరు దుర్గాదేవికి మాత్రమే వింటారు, వీరికి ఏ దేవతలకు వీళ్ళు వినరు, ఒక అమ్మవారు చెప్తే మాత్రమే వింటారు. కాబట్టి దుమ్ దుర్గాయై నమః. లేదంటే ఆల్రెడీ గ్రహణం వచ్చిన వాళ్ళందరికీ మంత్రం ఉపదేశం చేశాను, అదే మంత్రం చదువుతూ నూట ఎనిమిది సార్లు ఈ rahuketu లాకెట్కి అభిషేకం చేయాలి. ఈ rahuketu లాకెట్ని మెడలో ధరించాలి.
ధరించి ఏదైనా పనికి వెళితే మేలు జరుగుతుంది. దీనికి ఎలాంటి నియమాలు లేవు. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ టైంలో అయినా వేసుకోవచ్చు. స్త్రీలకి ఋతుక్రమ దోషాలు ఏమీ ఉండవు. ప్రతిరోజు పూజ చేసుకోవచ్చు. మీకు ఋతుక్రమం ఉన్నప్పుడు ఆ మంత్రం చదవకండి, పూజ చేయకండి. కానీ ధారణ మాత్రం ఎప్పుడైనా చేసుకోవచ్చు. రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు మీకు ఏదైనా గుచ్చుకుంటుంది అంటే తీసి పక్కన పెట్టండి, కానీ ఎప్పుడు కూడా ఇది మెడలో ధరించవచ్చు. దీనికి ఎలాంటి దోషాలు లేవు. rahuketu లాకెట్. ఇక నేను అందరికీ కూడా తెల్ల ఆవాలు ఇవ్వడం జరిగింది. ఈ తెల్ల ఆవాలు ఎందుకు ఇచ్చాను అంటే మీరు ధర్మబద్ధంగా ఉండడానికే ఇచ్చాను. ముఖ్యంగా శత్రుబాధ విముక్తి కలగడానికి, అదేవిధంగా మనకి ఏదైనా ల్యాండ్లో ఏమైనా డిస్ప్యూట్లో ఉండి ఆ ల్యాండ్లో ఏమైనా అమ్ముడుపోవడానికి, ఆ ల్యాండ్కి సంబంధించి ఏదైనా శత్రుబాధ ఉంటే కనుక ఆ ల్యాండ్లో చల్లమని ఇచ్చాను. నేను అభిమంత్రణం చేసి ఇచ్చినటువంటి తెల్ల ఆవాలు ఎప్పుడు చల్లాలి, దేని గురించి చల్లాలి చెప్తాను, జాగ్రత్త వినండి. ఈ తెల్ల ఆవాలు చేతిలో పెట్టుకోవాలి. ఫస్ట్ ల్యాండ్ డిస్ప్యూట్స్, అంటే ఈ ల్యాండ్ ఏదైనా డిస్ప్యూట్లో ఉంది, కోర్టు కేసులో ఉంది, అమ్ముడు పోవట్లేదు, ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా కోర్టు కేసులు డిస్ప్యూట్లు, అక్కడి వరకే చెప్తాను. కోర్టు కేసులు ఉన్నాయి, డిస్ప్యూట్స్ ఉన్నాయి. సో ఆ ల్యాండ్ మీరు అమ్మలేకపోతున్నారు, ఇబ్బంది అవుతుంది, ఏదో ఒకటి ఇబ్బంది ఉంది దానికి. సో శత్రుబాధ విముక్తి కావాలి, దానికి ఏం చెయ్యాలి? తెల్ల ఆవాలు చేతిలో పెట్టుకోవాలి, ఈ శ్లోకం చెప్పాలి. సర్వాబాధ ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం అనాలి. ఈ మంత్రం చదివి అని గాలి ఊదాలి. ఏది తెల్ల ఆవాలు గాలి ఊదాలి. ఇలా నూట ఎనిమిది మార్లు తెల్ల ఆవాల్ని అభిమంత్రణం చేయండి. ఇలా వాటిని తెల్ల ఆవాల్ని చూస్తూ సర్వాబాధ ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం అని అనాలి. సో ఇలా నూట ఎనిమిది సార్లు చదవాలి. ఈ తెల్ల ఆవాలకి అభిమంత్రణ జరుగుతుంది. అప్పుడు అభిమంత్రణం జరిగినప్పుడు ఈ తెల్ల ఆవాలు తీసుకొని ఏం చేయాలంటే ఆ ల్యాండ్లో ఆరుద్ర నక్షత్రం రోజు చల్లాలి. ఇదే మంత్రం చదివి ఆరుద్ర నక్షత్రంలో చల్లాలి. అది కూడా చెప్తున్నాను, ఆ తెల్ల ఆవాలు మీరు ఎక్కడ పడితే అక్కడ తీసుకొని మీరు చదివితే ప్రయోజనం ఉండదు. నేను అభిమంత్రణం చేసి ఇచ్చిన తెల్ల ఆవాలే పనికొస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే నా నాకు మంత్రసిద్ధి ఉంది, నేను మంత్రసిద్ధి చేసి ఇచ్చిన తెల్ల ఆవాలు మాత్రం పనిచేస్తాయి, అది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఆ తెల్ల ఆవాలు ఆరుద్ర నక్షత్రం రోజు మీరు మీ భూమిలో చల్లండి, శత్రుబాధ విముక్తి అయిపోతుంది. ఒకటి, మన ఇంటి పక్కనే కొంతమంది ఉంటారు, మన ఆడపిల్లల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. సో మన మీద ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఆరుద్ర నక్షత్రం రోజు వాళ్ళ ఇంటి మీద కూడా ఈ మంత్రం చదివి చల్లొచ్చు కూడా. కాకపోతే మీకు అత్యంత కఠినంగా అధర్మం అవుతేనే చల్లండి, లేకపోతే చల్లకండి. ఎందుకోసమంటే తప్పదు, మనం ఇతరుల ఏదైతే కనుక అరిష్టం మనం వాళ్ళకి ఏదో కీడు జరగాలి, హాని జరగాలని మనం ఎప్పుడు కోరుకోకూడదు. అది దుర్మార్గులైతే మాత్రమే మనం ఆ పని చేయాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. రెండవది, భూములు అమ్ముడు పోవట్లే, మీకు లీగల్గా ఉన్నాయి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, డిస్ప్యూట్స్ ఏం లేవు, కానీ భూమి అమ్ముడు పోవట్లేదు. ఆ భూమి దేనికి మీకు ఉపయోగం కావట్లే. అప్పుడేం చేయాలంటే ఈ మంత్రం చదవాలి. ఏమిటి? విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజేహి. అదే తెల్లవాళ్ళు పెట్టుకొని ఈ మంత్రం చదవాలి. విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజేహి అని మంత్రము చదివి ఒక నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం చదివి ఆ తెల్లవాలు మంత్రించి హస్తా నక్షత్రం రోజున మీ యొక్క భూమిలో చల్లాలి. హస్తా నక్షత్రం రోజు వెళ్ళి భూమిలో ఈ యొక్క తెల్లవాలు మొత్తం కూడా చల్లాలి. ఓకే, మీకు సంపద కలగాలి. ఈ ఏదైతే ఉంది ఆల్రెడీ ఒక షాప్ ఎస్టాబ్లిష్ చేశారు, ఆల్రెడీ కట్టేశారు, అయినా సరే ఎవరు జనాలు రావట్లే, అది అమ్ముడు పోవట్లే, అంటే అది రెంట్కి వెళ్ళట్లేదు, దాని మీద రెగ్యులర్గా ఇన్కమ్ రావట్లేదు. దానికి ఏం చెయ్యాలి అంటే, నేను ఏదైతే గనక ఈ మంత్రాలు చెప్పానో అందులోపల ముఖ్యంగా ఒక మంత్రం ఉంటుంది. లక్ష్ విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజి. ఈ మంత్రముతో ఏం చేయాలి, ఒక కొబ్బరికాయ చేతిలో పట్టుకోవాలి, ఒక పీచు ఉన్న కొబ్బరికాయ చేతిలో పట్టుకోవాలి. పట్టుకొని ఈ మంత్రమును నూట ఎనిమిది సార్లు చదవాలి. విద్యావంతం యశస్వంతం అంటే కొబ్బరికాయ చేతిలో ఉండాలి. విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జయి అని నమస్కారం పెట్టాలి. ఇలా నమస్కారం పెడుతూ ఆ అమ్మవారి యొక్క శక్తి సన్నిధానం ఆ కొబ్బరికాయలో వచ్చేటట్టుగా ప్రార్థన చేయాలి. చేసి ఒక పసుపు రంగు వస్త్రాన్ని లేదా ఈ కలర్ ఎరుపు రంగు వస్త్రాన్ని లేదా ఈ పసుపు రంగు వస్త్రం ఏది ఉంటే అది, ఆ వస్త్రమును చక్కగా పరిచి అందులో కొబ్బరికాయ పెట్టేసి అక్షంతలు వేయాలి. ఇదే మంత్రం పదకొండు సార్లు చెప్తూ అక్షంతలు వేసి ఒక రాగి బిళ్ళ కానీ లేదంటే ఒక రూపాయి బిళ్ళ కానీ అందులోపల వేసేసి గవ్వలు ఒక ఐదు గవ్వలు వేసి తర్వాత గోమతి చక్రాలను ఉంటాయి, ఒక నాలుగు గోమతి, ఒక మూడు గోమతి చక్రాలు, మూడు లేదా ఐదు లేదా తొమ్మిది, మూడు ఆరు తొమ్మిది ఐదు గోమతి చక్రాలు వేయాలి. తొమ్మిది వేస్తే ఇంకా మంచిది. తొమ్మిది గోమతి చక్రాలు, తొమ్మిది గవ్వలు వేసేసి ఈ యొక్క దాన్ని చక్కగా ముడి వేసేసి మీ యొక్క ఇంటి ముందు, అంటే మీరు ఎక్కడైతే వ్యాపారం అభివృద్ధి చెందాలనుకుంటున్నారో అక్కడ దాని ముందు కట్టాలి. ఇలా కట్టి దండం పెట్టుకోండి. నలభై ఎనిమిది రోజుల్లో మీకు మేలు జరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక కృష్ణ స్ఫటికమాల విషయానికి వద్దాం. ఇది అందరికీ ఇచ్చాను కృష్ణ స్ఫటికమాల. ఫస్ట్ ఈ కృష్ణ స్ఫటికమాల తీసుకున్న వెంటనే ఏం చేయాలంటే ఇది వెండిలో అల్లించుకుంటే మంచిది. వెండి దారం ఎందుకోసం అంటే మేము దారంతో ఇచ్చాం కాబట్టి వెండిలో అల్లించుకుంటే మంచిది. అల్లించుకున్నాక ఏం చేయాలంటే దీన్ని పట్టుకొని ఇట్లా గట్టిగా రబ్ చేయాలి. దీన్ని గట్టిగా రబ్ చేయాలి.
ఇట్లా గట్టిగా రబ్ చేసిన తర్వాత దీన్ని స్మెల్ చూడాలి. స్మెల్ చూస్తే ఏంటంటే బొగ్గు కాలిన వాసన వస్తుంది, బొగ్గు వాసన వస్తుంది. సో ఆ వాసన ఒక్కసారి మనము మెమొరీలో దాచిపెట్టుకోవాలి, తర్వాత మెడలో ధరించాలి. ఈ దీనికి ఒక మంత్రం ఉంటుంది. ఒక మంత్రం ఏమిటంటే క్లీం కృష్ణాయ నమః. ఏంటి? క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రమును క్లీం కృష్ణాయ నమః లేదంటే క్లీం సరస్వత్యై నమః. క్లీం అనే బీజాక్షరం దీనికి వర్తిస్తుంది. ఏంటి? క్లీం బీజాక్షరం వర్తిస్తుంది. క్లీం కృష్ణాయ నమః, క్లీం సరస్వత్యై నమః. ఈ రెండు మంత్రాలు దీనికి అనుసంధానింపబడతాయి. ఈ మంత్రం చదువుకుంటుండండి. ముఖ్యంగా ఏంటంటే మీకు మంచి పాజిటివ్ ఎనర్జీ రావాలి, వొకాబులరీ రావాలి, ఎక్కడికి వెళ్ళినా పనులు జరగాలి అంటే సరస్వతి మంత్రం చదవండి. క్లీం సరస్వతి నమః. ఆ మంత్రముతో దీనికి దీనికి జపం చేసుకోవాలి. ఒక నూట ఎనిమిది సార్లు జపం చేసుకొని తర్వాత మెడలో ధరించండి. కాకపోతే జపం చేసేటప్పుడు ఏంటంటే నీళ్లతోటి కడిగి తర్వాత జపం స్టార్ట్ చేసుకోండి. తర్వాత మెడలో వేసుకోండి. దీనికి ఎలాంటి నియమాలు వర్తించవు. ఎప్పుడైనా సరే ఇది ధరించవచ్చు. పడుకునేటప్పుడు గుచ్చుకుంటుంది అని అంటే తీసేయండి. మెన్స్ట్రువల్ టైంలో వేసుకోవచ్చు, చావులకు వెళ్ళినా వేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళినా వేసుకోవచ్చు. ఎందుకోసమంటే ఇది ఇది నెగిటివ్ రావద్దనే ఉండడానికి ఇది. సో నెగిటివ్ ప్లేస్లకు వెళ్ళినా ఇది ఇంకా ఎనర్జైజ్ అవుతుంది. మీకు స్పెసిఫికల్ ఏంటంటే నెగిటివ్ వస్తుంది అని అంటే, ఏదైనా నెగిటివ్ జరగబోయి ఉంది అంటే ఇది ఆపడానికి, ఇది ఆపింది అనడానికి సూచన ఏంటంటే మీకు ఆ స్మెల్ వస్తుంది, ఈ బొగ్గు స్మెల్ మీకు వచ్చేస్తుంది. సో ఆ స్మెల్ వచ్చింది అని అంటే ఎస్ మీకు ఏదో నెగిటివ్ వచ్చింది, అది మీరు మిమ్మల్ని ఆపుతున్నది ఇది అని అర్థం. సో మీరు ఆ స్పే ఆ ప్లేస్ ఖాళీ చేయాలి, లేదంటే అక్కడనే కూర్చొని క్లీం సరస్వతి నమః లేదా క్లీం కృష్ణాయ నమః ఏదైనా ఒక మంత్రం చదవండి. ఎందుకు రెండు మంత్రాలు చెప్తున్నాను అంటే కొంతమంది ఏంటంటే శివద్వేషులు ఉంటారు. వాళ్ళు శివనామస్మరణ చెప్పరు, అమ్మవారి నామస్మరణ చెప్పరు. వాళ్ళకి కృష్ణ మంత్రం చెప్తున్నాను. కానీ రెండు మంత్రాలు చాలా పవర్ఫుల్. అందులో సరస్వతి మంత్రం చాలా పవర్ఫుల్, కృష్ణ మంత్రం కూడా పవర్ఫుల్లే. రెండు మంత్రాలు చదువుకున్నా మంచిదే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మెడలో వేసుకోవాలి. ముఖ్యంగా ఏలినాటి శని ఉన్నటువంటి వారు మాత్రం తప్పకుండా ఇది ధరించాలి. మకర కుంభ మీన రాశి వారు ఇది ధరించాలి. ఇవి నేను చెప్పిన పరిహారాలు పరిష్కారాలు తప్పకుండా చేసుకోండి. అండ్ మీ దగ్గర ఇచ్చిన yantram ప్రతి నెలకి ఒకసారి పౌర్ణమి రోజు సాయంత్రం వేళల్లో ఆరు గంటల నుంచి అది చంద్రుడికి చంద్రుడి వెన్నెల దాని మీద పడాలి. ఎంతసేపు అంటే ఒక పదిహేను నిమిషాలు చంద్రుడి వెన్నెల పడితే అది ఎనర్జైజ్ అవుతుంది, రీఛార్జ్ అవుతుంది. మళ్ళీ తీసుకెళ్ళి యథాస్థానంలో పెట్టండి. ప్రతి పౌర్ణమికి అమావాస్యకి గంధము కుంకుమ పెట్టి ఒక పూలదండ వేయండి, మంచి జరుగుతుంది, బాగుంటుంది. సో నిత్య దీపారాధన చేయనటువంటి వాళ్ళు కనీసం శుక్రవారం శుక్రవారం కానీ మంగళవారం కానీ లేదా పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ దీపారాధన చేయండి, బాగుంటుంది.
ఇక ఎవరెవరు ఈ అరిష్ట నివారణ తంత్రం చేయించుకోలేదు, బా మేము మిస్ అయిపోయాం. ఎందుకోసమంటే మాకు కేవలం వంద మందికి మాత్రమే అలోడ్ చేసాము, మిగతా వాళ్ళందరికీ రిజెక్ట్ చేసాం. చాలామంది లాస్ట్ మూమెంట్లో కాల్ చేస్తే లేదండి మొత్తం ఫుల్ బుకింగ్స్ అయిపోయాయి లేదు అని చెప్పాను. మీకు మళ్ళీ అవకాశం వస్తుంది, మళ్ళీ ఇదే rahuketu లాకెట్, ఇదే మీకు మళ్ళీ అవకాశం వస్తుంది. ఇప్పుడు అక్షయ తృతీయ వరకు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, మీకు పంపించడం జరుగుతుంది. కానీ యాగం చేసుకోవాలి అని అంటే మాత్రం మళ్ళీ గ్రహణము భాద్రపద మాసంలో గ్రహణం వస్తుంది. సో రాబోయేటువంటి సెప్టెంబర్లోనూ ఆగస్టులోనూ గ్రహణం వస్తుంది. భాద్రపద శుద్ధ పౌర్ణమికి రాత్రి చంద్రగ్రహణం వస్తుంది. ఈసారి చంద్రగ్రహణానికి చాలామంది రాబోతున్నారు కాబట్టి ఈసారి చంద్రగ్రహణానికి కేవలం అంటే ఇక వంద సీట్లు అనుకున్నాం కానీ వందకి మించి ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఈసారి రెండు వందల యాభై మందికి మాత్రం అలో చేస్తున్నాం, రెండు వందల యాభై మందికి మాత్రమే. అయితే ఈ చంద్రగ్రహణానికి సంబంధించి ఏంటంటే వెబ్సైట్లో ఆల్రెడీ ఉంది, లేదంటే కాంటాక్ట్ నెంబర్కైనా కాల్ చేసి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అంతే. ఎవరైతే మొదలే బుక్ చేసుకుంటారో చంద్రగ్రహణానికి, రాబోయే చంద్రగ్రహణానికి ఎవరైతే ఇప్పుడే బుక్ చేసుకుంటారో వాళ్ళని మాత్రమే కలుస్తాను. ఇప్పుడు నెంబర్ వైజ్గా ఇప్పుడు చాలామంది నాతో మాట్లాడదాం అనుకుంటున్నారు. ఇంకోటి ఆ బెల్లం తెచ్చుకున్నారు, బెల్లంని అభిమంత్రణ చేసి ఇచ్చాను. ఆ బెల్లం ఏం చేయాలంటే రాత్రిపూట పడుకునే ముందు పాలల్లో ఆ బెల్లం కొంచెం కలుపుకొని తాగండి, మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్య ఉన్న వాళ్ళకి అది చెప్పాను, అది బెల్లం పాలలో కలుపుకొని తాగండి మంచిది. లేదంటే ఎవరో ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య చెప్పారు, వాళ్ళకి ఎవరిన వశీకరణ జరగాలి, నా కోడలు నా మాట వినట్లేదు, నన్ను ఇంటికి చెలగొడుతుందని అంటే వాళ్ళకి వంటలో కలపని చెప్పాను, పప్పుచారులో దాంట్లో కలపండి సరిపోతుంది. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే గ్రహణము మళ్ళీ గ్రహణానికి రావాలి అని అంటే నాతోటి మాట్లాడాలనుకుంటారు. సో ఇప్పటి నుంచి first come first serve. So మీరు పేమెంట్ చే ఫుల్ పేమెంట్ చేయాలి, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఫుల్ పేమెంట్ చేయాలి. చేసిన వెంటనే మీకు ఒక నంబర్ ఇచ్చేస్తాం, number one two three four number ఇచ్చేస్తారు. సో ఫస్ట్ ఎవరైతే పే చేస్తారో వాళ్ళకి నంబర్ వన్ వస్తుంది. సో వాళ్ళనే పిలుస్తాం. ఇప్పటి నుంచి ఎక్సెల్ షీట్ వైజ్గానే మిమ్మల్ని పిలవడం జరుగుతుంది. మీరు టెంపుల్కి దేవాలయానికి రాగానే మీకు టోకెన్ ఇచ్చేస్తాము, ఆ టోకెన్ వైజ్గానే మిమ్మల్ని పిలుస్తాం. ఇంకా దాంట్లో ఇంకా ఏ డౌట్ లేదు, టోకెన్ ఇచ్చి పిలుస్తాం. ఇప్పటి నుంచి ఎవరు పడితే వాళ్ళు వచ్చేయడము, నన్ను అడగడాలు చేయడాలు ఉండవు. ఇప్పటి నుంచి పేమెంట్ ఫుల్ పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మేము ఐదు వేలే పే చేస్తామండి, గుడికి వచ్చినాక తర్వాత రిమైనింగ్ పే చేస్తామని అంటే గుడికి ఎవరైతే ఏ టైంలో వచ్చి ఫుల్ పేమెంట్ చేస్తారో ఆ టైంకి మీ నంబర్ ఏది వస్తుందో అదే నంబర్ ఉంటుంది. సో ఇప్పటి నుంచి గ్రహణానికి, చంద్రగ్రహణానికి సంబంధించి నాతో మాట్లాడాలనుకుంటే ఫుల్ పేమెంట్ చేసుకోండి. సో ఆ పేమెంట్ చేసిన దాన్ని బట్టి మీ నంబర్లు పిలవడం జరుగుతుంది. ఆ ప్రకారంగా మీరు వచ్చి నాతోటి మాట్లాడతారు. ప్రతి ఒక్కరికి ఒక్క నిమిషం మాత్రమే సమయం ఇవ్వబడుతుంది.
మీ ప్రాబ్లం ఏది ఉందో బ్రీఫ్ చేసుకొని రావాలి. వచ్చి రాగానే అంత కథ చెప్పొద్దు. ఒక్క నిమిషంలో గురుగారు నాకు ఇది ఇది జరిగిందండి, మాకు ఇది బాధ అండి, ఇట్లుందండి, ఏం చేయాలి? సో నా దగ్గరనే ఉంటాయి తెల్ల ఆవాలు ఉంటాయి, అట్లాగే నల్ల నువ్వులు ఉంటాయి, అట్లాగే బెల్లం ఉంటుంది, మొత్తం నా దగ్గరనే ఉంటాయి. ప్రసాదం ఇచ్చేస్తాను నేను. ఈసారి మాత్రం ఎవరు తేవాల్సిన అవసరం లేదు. ఒకళ్ళు తెచ్చినవి ఉంటే అక్కడ మీరు డంప్ చేసేయాలి. అక్కడనే మా పిల్లలు ఉంటారు, పిల్లల దగ్గర డంప్ చేసేయాలి. సో నేను నా దగ్గర నుంచి నేను తీసి ఇచ్చేస్తాను మీకు. నా చేతిలో నుంచి ఇచ్చేది మీ దగ్గర ఉంటుంది. మీరు బెల్లం తీసుకురావాలి. అందరికి ఎట్లయినా సరే బెల్లం తీసుకుంటున్నాను నేను. సో ప్రతి ఒక్కరు కూడా ఒక మూడు కిలోల బెల్లం తేవాలి. అందులోపల నేను ఒక కిలో బెల్లం మీకు ఇవ్వడం జరుగుతుంది. రెండు కిలోల బెల్లం మా దగ్గర పెట్టుకుంటాం మేము. అట్లాగే తెల్ల ఆవాలు కూడా ఒక కిలో తెల్ల ఆవాలు తీసుకురావాలి. సో అందులోపల మీకు రెండు వందల యాభై గ్రాముల తెల్ల ఆవాలు నేను మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. సో రెండు వందల యాభై గ్రాములు అంటే నాకు పిడికిళ్ళు ఎంత పడుతుందో అంత నేను ఇస్తాను, మీరు దాంట్లో మళ్ళీ కలుపుకోవాలి. సో ఈ విధంగా ఉంటుంది. So first come first serve అంతే ఇప్పటి నుంచి. అండ్ మీ యజ్ఞకుండాలకు కూడా అవే నంబర్లు ఉంటాయి. ఆ నంబర్ల మీదనే మీరు వెళ్ళి కూర్చోవాలి. నేను అక్కడ కూర్చుంటాను ఇక్కడ కూర్చుంటానని గొడవలు లేవు. యజ్ఞకుండాల మీద కూడా నంబర్లు పెడతాము. ఆ యజ్ఞకుండం ఏ నంబర్ ఉందో అదే నంబర్లో వెళ్ళి మీరు కూర్చోవాల్సి ఉంటుంది. ఇది ఇది అప్లికేబుల్, ఇది అక్షయ తృతీయకి అప్లికేబుల్, చంద్రగ్రహణంకి అప్లికేబుల్. ఈ ఏదైతే ఇప్పుడు చెప్పానో ఇది చంద్రగ్రహణానికి, అక్షయ తృతీయకి, భవిష్యత్తులో రాబోయేటువంటి ధనత్రయోదశి కూడా ఇది నేను చెప్పినదంతా కూడా అప్లికేబుల్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః.